భక్త మహాశయులకు విజ్ఞప్తి, నూజివీడు ఏపీఎస్ఆర్టీసీ డిపో నుండి 8వ తారీఖు సాయంత్రం అరుణాచలంకి super luxury 2+2 push back బస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. 10వ తారీఖున గురు పౌర్ణమి కనుక పౌర్ణమి రోజున అరుణాచలం దర్శించుకున్న వారికి పుణ్యం కలుగుతుంది కనుక ఈ bus Kanipakam, Sripuram golden temple, next Arunachalam, Srikalahasti ఇవన్నీ వెళ్ళి చివరగా అరుణాచలం అయిపోగానే కంచి కూడా చూపించుకొని 11వ తారీఖు ఉదయానికి మళ్ళీ మరలా మీరు ఎక్కడ బయలుదేరారో అక్కడ దించబడును. దీనికి మేము పూర్తిగా
టికెట్ రేట్
పూర్తిగా మీరు ఎక్కడన్నా గుంపులు గుంపులుగా, I mean 20-25 మంది కనుక ఒకే చోట ఉంటే బస్సును మేము అక్కడికే పంపించగలం. ఒక్కొక్కరికి టికెట్ ధర 3000గా నిర్ణయించడం జరిగింది. మీరందరూ పౌర్ణమి రోజున అరుణాచలం దర్శించుకుంటే పుణ్యం కలుగుతుంది కనుక దీనిని మీరు మనసారా ఆస్వాదిస్తారని ఆ యొక్క డిపో నూజివీడు తరపున నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.